అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, మనకి పెద్దలు చెప్తూ ఉంటారు, కొన్ని కొన్ని సందర్భాలలో కానీ కొన్ని కొన్ని సమయంలో కానీ కొన్ని కొన్ని వస్తువులు వేరే వారికి ఇవ్వకూడదు అని చెప్పేసి అని. అది ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ. సో ఇలాంటి సందర్భాల్లో ఏంటంటే కొన్ని కొన్ని వస్తువులు కొందరికి ఇవ్వకూడదు అనేసి అని చెప్తూ ఉంటారు. ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు ఉదయ సంధ్య, సాయంత్ర సంధ్య, లక్ష్మీదేవి ప్రవేశం సంధ్యాకాల టైంలో, ఎటు కాని టైం, అసుర సంధ్య అని కూడా పిలుస్తారు ఒక్కొక్కసారి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ టైంలో ఇచ్చిపుచ్చుకోవటాలు అనేవి కానీ, లేకపోతే మనం అదే టైంలో బయటికి వెళ్ళి ఏమన్నా కొనుక్కుని తీసుకొచ్చుకోవటాలు కానీ మంచి పద్ధతి కాదు అంటారు.
హ్మ్. ఓకే.
ఎక్కువగా ఈ అసుర సంధ్యాకాలం టైంలో ఇంట్లో ఏమన్నా దేవీ దేవతలకు సంబంధించి ఏదైనా స్తోత్రాలు చదువుకోవటం, పారాయణ చేసుకోవటం, దీపారాధన చేసుకోవటం, అగరత్తులు వెలిగించుకోవటం. ఎంత ఉంటుందండి సంధ్యాకాల టైము? మహా అయితే ఒక ముప్పావు గంట కదా.
అంతే అవును.
కాబట్టి ఈ నియమం తప్పకుండా అందరూ పాటించి తీరవలసిందే.
హ్మ్.
ఏదైనా డబ్బులు లేకపోతే వస్త్రాలు, ఒక్కొక్కసారి మన కుటుంబ కుటుంబంలోకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా, లేకపోతే మన ఇంటికి ఆడపిల్లలు వచ్చినప్పుడు కూడా పసుపు కుంకుమ పెట్టాలన్నా కూడా ఆ సంధ్యాకాల టైంలో పెట్టడం అనేది చాలా తప్పు, నిషిద్ధం, చేయకూడదు.
హ్మ్. ఓకే.
సంధ్యాకాల టైంలో అసలు ఏ పని చేయకూడదు,
ఓకే. అంటే పసుపు కుంకుమ కూడా పెట్టకూడదు అమ్మ?
పెట్టకూడదు, పడుకోకూడదు.
ఓకే.
మరి స్నానం చేయటం, పడుకోవటం, తలకాయ దువ్వుకోవటం, భోజనం చేయటం, ఏమ్మా ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ఏంది కూడా అసుర సంధ్యాకాల టైంలో చేయకూడదు, చేయకూడదు, నిషిద్ధం అది.
చేయకూడదు. ఓకే. హ్మ్. ఓకే.
అట్లాగే ఇచ్చిపుచ్చుకోవటాలు కూడా.
ఓకే అమ్మ, ముఖ్యంగా చూసుకున్నట్లయితే అమ్మ సాయంత్రం పూట, ఉదయం పూట కన్నా ఏంటంటే సాయంత్రం పూట ఏంటంటే అసలు ఇవ్వకూడదు, అసలు ముట్టుకోకూడదు, ఆ సమయంలో ఈ వస్తువులు తీసుకోకూడదు అనేసి అని అంటారు కదమ్మా. మరి ఏమేమి వస్తువులు సాయంత్రం పూట వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అనేసి?
ఉప్పు, పాలు, పెరుగు, బెల్లం లాంటిది కానీ ఏవి కూడా ఏది ఇవ్వద్దు.
ఓకే.
అసలు ఇంట్లో ఉన్నవి ఏది అసుర సంధ్యాకాల టైంలో ఇవ్వకూడదు.
ఓకే.
ఎవరన్నా డబ్బులు ముఖ్యంగా అడిగినా వెండి బంగారం కానీ ఏదైనా చేపతులు, ఎప్పుడు పేరెంట్ వాళ్ళకు కూడా ఒక్కోసారి మన ఇంట్లో ఉన్న బంగారం వస్తువులు తీసుకెళ్ళటం కానీ వెండి వస్తువులు తీసుకెళ్ళటం కానీ చేస్తారు.
హ్మ్.
ఏదైనా కూడా అసుర సంధ్యాకాలం గంట టైము వదిలేయాల్సిందే, ఏది ఇచ్చిపుచ్చుకోవటాలనేది జరగకూడదు.
ఓకే. ఓకే.
దాంతోపాటే పడుకోవటం, ఆ తినడం, తర్వాత స్నానం చేయటం, ఇట్లాంటి తర్వాత ఏదైనా ఆటలు ఆడతారు కదా, గేములు, గేములు కూడా నిషిద్ధం.
తినడం, హ్మ్. హ్మ్. ఓకే. మనము
అష్టాచమ్మ ఆడటం కానీ, వాలీబాల్ ఆడటం కానీ, ఏదైనా ఆటలు కూడా ఆడటం అనేది ఆ గంట సేపు మనం నిషిద్ధంగానే దాన్ని తీసుకోవాలి. ఆటలు కూడా ఆడకూడదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక రకంగా శివపార్వతులు తాండవం చేసే టైం అది కైలాసంలో.
ఓ! హా!
కాబట్టి ఏదైనా వాళ్ళకి భంగం కలగకూడదు. ఆ టైంలో మనం ఎటువంటివి కూడా చేయకూడదు. ఎవరన్నా ఇదివరకు మా పూర్వం రోజుల్లో మా చిన్నతనంలో అష్టాచెమ్మ ఆడేవాళ్ళం, దాడి ఆడేవాళ్ళం ఆట.
అవును. హ్మ్.
సంధ్యాకాల టైం అయింది, ఇంక మీరు పావులు వేయకూడదు, ఆడకూడదు అని ఆపేసే ఆపేసేవాళ్ళు అమ్మ వాళ్ళు, పెద్దవాళ్ళు హెచ్చరించేవాళ్ళు.
ఓకే. పెద్దవాళ్ళు కొంచెం హెచ్చరించేవాళ్ళు. హ్మ్.
చక్కగా బయట నుంచి వచ్చినా కూడా ఆడ పిల్లలు కాళ్ళు చేతులు కడుక్కుని దేవుని దండం పెట్టుకోమని అలా చేయించేవాళ్ళు.
హ్మ్.
బయట దీపం పెట్టించి అసలు సంధ్యాకాలంలో చేయాల్సిన పనులు దీపం పెట్టడం, దైవారాధన, ఏమన్నా స్తోత్రపారాయణలు చేసుకోవటం తప్ప అప్పులు సొప్పులు ఇచ్చుకోవటాలు పుచ్చుకోవటాలు ఏది కూడా చేయరాదు, నిషిద్ధం.
హ్మ్. ఓకే. ఆ! ఇంకొకటేంటంటే అమ్మ, ఏవేమి ఇవ్వకూడదో చెప్పారు. మరి సంధ్యా సమయంలోని ఏ ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోకూడదు?
ఏవి కూడా అసలు ఇంటికి తెచ్చుకునే పనులు కూడా ఏమీ చేయకూడదు.
ఓకే. అంటే కొన్ని పొరపాటున ఒక్కొక్కసారి జరిగిపోతూ ఉంటాయి. ఇంట్లోకి ఇందాక మీరు చెప్పినట్లు పసుపు, కుంకుమ తెచ్చుకోవడం, ఉప్పు తెచ్చుకోవడం, ఇంటి సామాన్లు కొన్ని కొన్ని తాలింపు గింజ, పోపు గింజలు గానీ, ఇట్లాంటివి కూరగాయలు లాంటివి ఇట్లాంటివి తెచ్చుకుంటూ ఉంటారు కదా! సో, ఇలాంటివి తెచ్చుకోవచ్చంటారా?
అర గంట ఆపాల్సిందే, ఆపుకోవాల్సిందే.
ఓకే.
బయట నుంచి తెచ్చుకోవటం కూడా నిషిద్ధమే.
హ్మ్.
అదొకటి. ఏదైనా ముఖ్యమైన ప్రయాణాల మీద బయలుదేరి వెడుతూ ఉంటాం, విమానం టైం అయిందనో, బస్సు టైం అయిందనో, లేకపోతే ఏదో.
హ్మ్. అవును.
కాబట్టి మీరు ఆ ముప్పావు గంటని కేటాయించి ముందు బయలుదేరి వెళ్ళిపోండి.
ఓకే. వెళ్ళి అక్కడికెళ్ళి
లేకపోతే అసుర సంధ్యాకాలం టైము దాటిన తర్వాత అయినా ప్రయాణం చేయండి. బయటకి బయటకు కాలు పెట్టండి.
అంతేగాని ఆ సమయంలో మాత్రం బయటికెళ్ళొద్దసలు. ఓకే.
బయట కాలు పెట్టకూడదు కదా, కాబట్టి అది కూడా నిషిద్ధమే.
హ్మ్. హ్మ్. ఓకే.
అసుర సంధ్యాకాలం టైం అంటే అంతే అంతే.
ఓకే.
ఆ తర్వాత మనం ఆ సంధ్యాకాల టైంలో చేయకుండా పనులు ఏంటంటే ఎవరిని తిట్టకూడదు, దుర్భాషలు ఆడకూడదు.
హ్మ్.
ఎందుకంటే అశ్వినీ దేవతలు పైన తిరుగుతూ ఉంటారు, తదాస్తు దేవతలును. కాబట్టి వాళ్ళు ఆశీర్వచనం ఇస్తారు. కాబట్టి ఏదైనా చెడు మాటలు మాట్లాడకూడదు. ఎవరినన్నా చావు అని కానీ ఏదైనా ఇంకొక పరుషమైన మాటలు ఏవి కూడా మాట్లాడకూడదు. వీరింట్లో పోట్లాడ తగాదాలకు కూడా ఆ టైంలో పోకూడదు.
హ్మ్. ఆ! అమ్మ ఇంకొక విషయం ఏంటి అంటే అమ్మ, చాలామంది సంధ్యా సమయంలో గానీ, లేదంటే పొద్దు పొద్దునే గానీ, అంటే ఉదయం పూట గానీ గానీ గుమ్మం ముందు కూర్చోకూడదు అనేసి అని చెప్తూ ఉంటారు. అసలు ఏ సమయంలో కూడా గుమ్మం ముందు కూర్చోకూడదు అనేసి అని అంటారు. కాకపోతే ఏంటంటే ఉదయం పూట గానీ, సాయంత్రం పూట గానీ అసలు గడప ముందు కూర్చోవద్దు అనేసి అని అంటారు కదమ్మా! ఎందుకని అలా?
ఎందుకని అంటే గడప అనేది అతి పవిత్రమైంది, మన ఇంటికి ప్రాణాధారమైంది.
హ్మ్.
గడపలోంచే మనకి దేవీ దేవతలు వస్తూ పోతూ ఉంటారు అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు.
అవును.
గడపకంత ప్రాముఖ్యం ఉంది, ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మి కానీ. సరే, మనం ఏదైనా పితృకార్యాలు చేసే రోజున పితృదేవతలు కూడా మనకి గడప దగ్గరికి వస్తారు అని చెప్తూ ఉంటారు కదా.
హ్మ్.
కాబట్టి గడప దగ్గరే మనం కూర్చుని అలా ఉండటం అనేది అది మన ఒక ఒక బాధకి, శోకానికి నిదర్శనం. కాబట్టి మనం గుమ్మం దగ్గర కూర్చోటము, అటువైపు కానీ ఇటువైపుగా గుండం గుమ్మం దగ్గర కూర్చుని ఏడవటము, లేకపోతే గుమ్మం మీద కూర్చోవటం, గుమ్మాన్ని తొక్కి కాలేసి తొక్కి అవతలకి ఇవతలకి నడవటము, ఇవన్నీ కూడా చేయకూడని పనులు.
హ్మ్.
అసలు అసుర సంధ్యాకాలంలో అస్సలు చేయకూడదు. గుమ్మం మీద కొంతమంది తలకాయ పెట్టి పడుకుంటారు, నిద్రపోతారు. అసలు ఎంత తప్పు అది. గుమ్మం మీద కూర్చోవటం, గుమ్మం మీద తలకాయ పెట్టి పడుకుని ఇటు మామూలుగా మన చీర కొంగు కానీ ఏదన్నా వేసుకుని పడుకునే అలవాటు కూడా చాలామందికి ఉంటుంది.
హ్మ్. అవును.
అట్లాంటి పని కూడా మనం చేయకూడదు. గుమ్మానికి ఎదురుగుండా చిన్న చిన్న గదులు అయ్యేసరికి గుమ్మానికి ఎదురుగుండా మంచం వేసుకుని పడుకుంటారు.
అవును.
అది కూడా నిషిద్ధం అమ్మ. గుమ్మానికి ఎదురుగుండా ఎప్పుడు పడుకోరాదు. గుమ్మానికి ఎదురుగుండా గుమ్మం ఉండాలి. ఆ గుమ్మం దాటిన తర్వాత ఏదైనా ఒక కిటికీ తగలాలి కానీ మన దృష్టి ఏది కూడా గుమ్మం మించి పారరాదు.
కొంతమంది ఆరు బయట గుమ్మానికి ఎదురుగా కు- అంటే మీరు చెప్పినట్లుగానే కిటికీ ఉండాలి అనేసి అని అన్నారు. అలా కాకుండా ఏంటంటే అమ్మ, కొంతమంది గుమ్మానికి ఎదురుగా ఆరు బయట కూర్చున్నప్పుడు మంచం వేసుకోవడం కానీ, కుర్చీ వేసుకోవడం లాంటివి కానీ, ఇలా కూర్చొని అందరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు.
గుమ్మం తప్పించి కూర్చోవాలి, గుమ్మం తప్పించి వేసుకోవాలి.
ఓకే.
కొద్దిగా అన్నా గుమ్మం తప్పించి వేసుకోవాలి కానీ గుమ్మానికి ఎదురుగుండా ఏ పనులు చేయరాదు.
ఓకే.
చెత్త పారబోయటాలు కానీ, కసువు ఊడకుండా ఉండటం కానీ అలాగే కూడా చేయకూడదు. చక్కగా నిత్యం గుమ్మం ఎదురుగుండా ఉండాలి, ముగ్గేసి కళకళలాడుతూ ఉండాలి.
అవును.
ఈ కసువంతా ఊడ్చి వెళ్ళి ఇంటి ఇంటి ముందు పోసుకోకూడదు.
హ్మ్.
ఒకవేళ ఇంటి దగ్గర ముందు మనకి అడ్డంగా రోడ్డు వచ్చినా అవతల వైపు కూడా మన గుమ్మం ఎదురే కాబట్టి అవతల వైపుకు తీసుకెళ్ళి కూడా ఈ కసువు పోయిరాదు.
హ్మ్.
ఏదైనా పిచ్చి మొక్కలు అవి ఉంటాయి కదా, గుమ్మం ఎదురుగుండా పిచ్చి మొక్కలు ఒకటి, ముళ్ళ ముళ్ళకి సంబంధించిన మొక్కలు ఒకటి, ఇవి కూడా నిషిద్ధం అమ్మ, ఉండకూడదు.
హ్మ్.
అట్లాగే పూల మొక్కల్లో ముళ్ళతో కూడిన గులాబీ మొక్కలు కానీ ఏవి కూడా అవి కూడా ఉండటం అనేది నిషిద్ధం.
ఓకే.
గుమ్మానికి ఎదురుగుండా ఉండరాదు,
ఓకే. పక్కకు ఉండాలి కానీ గుమ్మానికి ఎదురుగా ముళ్ళతోటి సంబంధించిన అలంకరణ మొక్కలైనా కానీ ఉండకూడదు అసలు.
ఉండకూడదు.
ఓకే.
గుమ్మానికి ఎదురుగుండా ఏది ఉండరాదు, అది శుభం కాదు.
ఓకే. ఓకే అమ్మ, సంధ్యా సమయంలోనే మనం ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, సో ఎటువంటి పనులు చేస్తే మనకి శుభం కలుగుతుంది అనే విషయాల గురించి అయితే కొన్ని ధర్మ సందేహాలు అయితే మాత్రానికి మాకు తెలియని విషయాలు అయితే కొన్ని తెలియజేశారు. నమస్కారం అమ్మ.
మంచిదమ్మా.